ఇలాంటి స్విచ్చెస్ ఏమైనా ఉంటే కనుక వర్క్ అయితే చేసుకోండి పూర్తిగా. ఇది ఏం చేస్తామంటే ఇక్కడ మెల్ట్ చేసి అది పెడదాము, దాంట్లో పెట్టేసాను. తర్వాత ఏదైతే ఇది కూడా ఉందో ఇది కూడా తీసేసి దీంట్లో పవర్ ఉంది చూడండి, మీకు అర్థమవుతుంది. ఇదిగోండి దీంట్లో అయితే పవర్ ఉంది. నేను ఇంకా చెప్పులు వేసుకున్నా కాబట్టి మనకైతే ఇంకా కనపట్ల పూర్తి స్థాయిలో. చెప్పులు తీస్తే కనుక ఇంకా పవర్ అయితే వస్తుంది. ఇలాగ టెస్టర్కి చెక్ చేయడం అలా ప్రెస్ చేస్తే కనుక ఈజీగా మనకి పాత స్విచ్ అనేది రావడం జరుగుతుంది అనమాట. ఇప్పుడు ఏదైతే కొత్త స్విచ్ ఉందో ఆ కొత్త స్విచ్ని మనం అయితే వేస్తున్నాము దాని ప్లేస్లో. చూసారా, చాలా సింపుల్గా అయితే ఈ స్విచ్ అయితే రావడం జరిగింది. స్ట్రాంగ్గా బిగించాలి, గట్టిగా బిగించాలి, ఎక్కడ కూడా లూజ్ కనెక్షన్ ఉండకూడదు. ఉందనుకోండి అది మళ్ళీ మనకి మొదటికి వచ్చేది అనమాట. హీట్ అయిపోయి సేమ్ మళ్ళీ కాలుతూ ఉంటుంది. దీన్ని కూడా మనం చాలా జాగ్రత్తగా పెట్టాలి దీంట్లో. ఒక్క నిమిషం, దీనికి మనం ఏం చేద్దామంటే ఏదైతే ఇదంతా స్లీవ్స్ ఉన్నాయి కదా, ఇవన్నీ కూడా వైర్లన్నీ కూడా మనం ఒక దగ్గర మెల్ట్ చేసి కటింగ్ బ్లేడ్తో మంచిగా కూర్చోబెడదాము. స్లీవ్స్ అనేవి సరి చేసుకుంటున్నాను. దీంట్లో ఆల్రెడీ పవర్ ఉంది, పవర్ లేదనుకోకండి. మీరైతే కనుక ఎంసీబీ బోర్డులో మీరు ఎంసీబీని ఆఫ్ చేసి మరీ ఈ వర్క్ అనేది చేయాలి. పెట్టేసాము, చూసారు కదా. ఇట్లానే చేసుకుంటే కనుక చలికాలం ఇలానే జరుగుతూ ఉంటాయి స్విచ్చెస్ అనేవి. ఎందుకంటే మనం కంటిన్యూగా హీటర్లు అవి పెడతా ఉంటాం కాబట్టి ఇలా జరుగుతూ ఉంటాయి. అయితే మనకి ఇక స్విచ్ అనేది మనం ఫిట్ చేయడం జరిగింది. చాలా జాగ్రత్తగా సేమ్ ఇంతే చేయండి మీరు కూడా. అలాగే స్విచ్ బోర్డు ఓపెన్ చేసినప్పుడు దీంట్లో ఏమైనా చెత్త ఏమైనా ఉంటే కనుక దులిపేయండి. చూడండి, ఇప్పుడు ఏదైతే ఉందో ఈ బాక్స్ నేను బిగిస్తున్నా చూడండి. ఇలా రెండు కూడా మనం ఫిట్ చేసుకోవడం అనమాట. ఇందాక చెప్పా కదా, ఇది చాలా పాత గోడలు కాబట్టి లోపల కూడా పూర్తిగా సీలింగ్ పట్టేసి పోయింది. చాలా జాగ్రత్తగా అయితే ఈ రెండు స్క్రూస్ అయితే నేను పెట్టడం జరిగింది. ఏం ఒకటి రెండు సార్లు చెక్ చేసుకొని కరెక్ట్గా పాయింట్లోకి వెళ్తుందా లేదా చెక్ చేసుకొని పెట్టేసుకుంటే అయిపోతుంది. అలాగే ఇది కూడా సేమ్ అలాగే పెట్టేసాను స్క్రూ. ఇప్పుడు ఒకసారి స్విచ్ మళ్ళీ ఇంకొకసారి ఫైనల్గా చెక్ చేద్దాం, అర్థమవుతుంది. చూసారు కదా, పవర్ అయితే రావడం జరుగుతుంది ఇక్కడ. ఇదిగోండి, ఇప్పుడు స్విచ్ ఆపుతున్నాను, పోయింది. అది ఆన్ చేశాను, వచ్చింది. సేమ్ స్విచ్ అయితే వర్క్ అవుతుంది. ఇక ఏదైతే దీనిపైన ఉందో టాప్ అనేది మనం పెట్టేద్దాం. టాప్ పెట్టేస్తే అయిపోతుంది. టాప్ కూడా చెక్ చేసుకోండి, పేరు ఉంటుంది దీనికి. ఆల్రెడీ మొత్తం పెయింటింగ్ వేయడం కారణంగా పోయినట్టు. సరే అక్కడ ఉందలే, ఇది చూసేసుకుని ఎగ్జాంపుల్గా మనం ఇలా పెట్టేసుకోవచ్చు. ఇలా పెట్టేసి ఇలా అంటే సరిపోతుంది. ఈ విధంగా అయితే అయిపోయింది అనమాట స్విచ్ ఏదైతే రీప్లేస్మెంట్ అనేది. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. మరికొన్ని వీడియోలు చేసే అవకాశం అయితే నాకు ఉంటుంది మీ లైక్ చేయడం వల్ల. Thank you.